శ్రీమాత్రే నమః. అమ్మవారికి దసరా నవరాత్రులు నాలుగో రోజుకి దద్దోజనం ప్రసాదం చేసుకునే విధానం చూపిస్తానండి. దద్దోజనానికి అన్నం మెత్తగా ఉడికి ఉడికించుకోవాలండి. ఇదే కప్పు కొలత తీసుకున్నాను. వార్చుకుందాం. అన్నం వార్చుకుని మెత్తగా స్మాష్ చేసుకున్నానండి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకుందాం. ఒక కప్పు అన్నం వండుకున్నాం కదా, దానికి రెండు కప్పులు పెరుగు వేసుకోవాలండి. ఇది అందరికీ చాలా ఇష్టమైన దద్దోజనం. మనకే కాదు దేవుడికి కూడా అమ్మవారికి కూడా ఎంతో ప్రీతికరమైంది. రెండు కప్పులు వేసుకుంటున్నాను పెరుగు. ఇదిగోండి, బాగా కలుపుకుందాం. ఇది ఇలా ఉందా, మళ్ళీ కాసేపు అయ్యాక బాగా చిక్కబడిపోద్దండి. కలిపిన అన్నాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పోపులు రెడీ చేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కొద్ది మినపప్పు, వేరుశనగ పలుకులు, అల్లం, పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి అండి, కొద్ది కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కళాయి పెట్టుకున్నానండి. నేను ఇదివరకే చెప్పాను కదండి, దేవుడికి ప్రసాదం చేసేటప్పుడు నెయ్యి ఎంత వేస్తే అంత రుచి ఎక్కువగా ఉంటుందండి. ఇదిగోండి, ఒక నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. ముందు వేరుశనగ పలుకులు వేసాను. ఇప్పుడు పోపులు వేసుకున్నానండి, వేగుతున్నాను. జీడిపప్పు వేసుకుంటున్నాను. అందుకని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం వేసుకున్నాను. పోపు వేగిపోయిందండి. ఇంగువ వేసుకుంటున్నాను. బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసి ఈ పెరుగన్నంలో కలిపేసుకుందాం. ఈ అన్నం కలిపి ఉంది కదండి పెరుగన్నం, ఇందులోకి కలిపి పోపు అంతా శుభ్రం కలిపేసుకోవాలి. ఇంకా ఇష్టమైన వాళ్ళు దానిమ్మ అన్నీ కలుపుకుంటారండి, కానీ దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా మాత్రం ఇలాగే చేసుకుంటారండి. అమ్మవారికి నాలుగో రోజు ప్రసాదం దద్దోజనం రెడీ అయిపోయిందండి. నివేదన చేసుకుందాం. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.